సోషల్ మీడియా పోస్ట్ పూణేలోని దౌండ్ ప్రాంతంలో హింసను రాజేసింది. రెండు వర్గాల మధ్య దాడులకు కారణమైంది. పరిస్థితిని అదుపు చేయడానికి పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. అల్లర్లు జరిగిన ప్రాంతాల్లో మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ పర్యటించారు.
మహారాష్ట్రలోని పూణేలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. సోషల్ మీడియాలో పోస్ట్ రెండు వర్గాల మధ్య హింసకు దారితీసింది. దౌండ్ ప్రాంతంలో అల్లరి మూకలు ప్రార్థనా మందిరంపై దాడికి పాల్పడ్డాయి. ఇరు వర్గాలు రాళ్లతో దాడులకు దిగడంతో పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. సోషల్ మీడియాలో పోస్టు పెట్టిన యువకుణ్ణి పోలీసులు అరెస్ట్ చేశారు. యావత్ గ్రామంలో భారీ హింస చెలరేగింది. జులై ఇరవై ఆరున శివాజీ విగ్రహాన్ని ధ్వంసం చేశారని, శివాజీని అవమానిస్తూ పోస్టు పెట్టారని బీజేపీ కార్యకర్తలు భారీ ర్యాలీ తీశారు. అల్లరి మూకలు పలు వాహనాలకు నిప్పు పెట్టాయి. పరిస్థితి అదుపు తప్పడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. బాష్పవాయువును ప్రయోగించారు. ఈ ఘటన తర్వాత దౌండ్ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. యావత్ గ్రామం అల్లర్లకు కేంద్రంగా మారింది. దీంతో గ్రామానికి వెళ్లే దారులను అధికారులు మూసేశారు. యావత్ గ్రామంలో ప్రస్తుతం పరిస్థితి అదుపులోనే ఉందని పోలీసులు వెల్లడించారు. సంఘటనా స్థలాన్ని సందీప్ సింగ్ పరిశీలించారు. ఈ ఘటన తర్వాత దౌండ్లో దుకాణాలను మూసేశారు. ఇంటర్నెట్పై నిషేధం విధించారు. దౌండ్లో శాంతి భద్రతలపై డిప్యూటీ సీఎం అజిత్ పవార్ సమీక్షించారు. బీజేపీ ఎమ్మెల్యే గోపీచంద్ దౌండ్లో సభ నిర్వహించిన తర్వాత పరిస్థితి మరింత దిగజారింది.
त्यांनी मोबाईलला एक पोस्ट केली आणि त्याच्यातनं थोडीशी गडबड इथं झाली. परंतु मी यवतकरांना, दौंडकरांना, पुणेकरांना, महाराष्ट्रातल्या जनतेला सांगू इच्छितो की पूर्णपणे इथली परिस्थिती आटोक्यात पोलीस यंत्रणेने आणलेली आहे. कोल्हापूरहून स्वतः फुलारी आमचे वरिष्ठ अधिकारी आलेले आहेत. जिल्ह्याचे पोलीस प्रमुख पण इथं आहेत. कोल्हापूर रेंजचे पण प्रमुख इथं आहेत. त्याचबरोबर ॲडिशनल एस पी, बाकीचे सगळे बंदोबस्त आहे. एक एस आर पीची पण टीम इथं आहे आणि सगळं आता आटोक्यात आहे.
పూణేలో అల్లర్ల కారణంగా పొరుగు జిల్లాల్లో కూడా అలర్ట్ ప్రకటించారు. అల్లర్లకు పాల్పడే వాళ్లపై ప్రత్యేక నిఘా పెట్టారు.